ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి akshaya tritiya రోజు మనం లక్ష్మీదేవిని ఎలా పూజ చేసుకోవాలి, ఏ విధానం చేయాలి, దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటో కూడా తెలుసుకుందామండి. అసలు అక్షయం అంటే ఏంటి మీకు తెలుసా? ఈ వీడియో చూసే వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, పేరు పేరున ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని కోరుకుంటున్నానండి. ముందుగా వీడియోలోకి వచ్చేద్దామండి. ఇప్పుడైతే akshaya tritiya మనకి బుధవారం వచ్చేసింది. ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియా తిథి నాడు akshaya tritiya పండుగను జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము ఈ ఏడాది ఏప్రిల్ ముప్పై ఎనిమిదిన బుధవారం నాడు ఈ పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజు ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని కూడా పూజిస్తారు. పురాణాల ప్రకారము శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడు akshaya tritiya పవిత్రత గురించి వివరించారు. ఈ పర్వదినాన్ని చార్ధామ్లోని బద్రీనాథ్, గంగోత్రిలు ఆలయాలు తలుపులు తెరచబడతాయి. ఈ రోజు నుంచే భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ సందర్భంగా akshaya tritiya పండుగను ఎందుకు జరుపుకుంటారో కూడా మనం తెలుసుకుందామండి. akshaya tritiya రోజు బంగారమే కొనడం కాకుండా, akshaya tritiya అంటే మనం బంగారం కొనే రోజు అని భావిస్తాం, అందరికీ గుర్తుండిపోతుందండి. కానీ మనము ఇంట్లోకి దొడ్డుప్పు అంటే రాక్ సాల్ట్ని కూడా కొనొచ్చండి. ఇలా దొడ్డుప్పును కొంటే కూడా బంగారం కొన్నంత విలువ అయితే మన ఇంట్లో లభిస్తుందంట. అంటే తరగనిది, అక్షయము అంటే ఎన్నటికీ తరగనిది అని అర్థమండి. akshaya tritiya వంటి పవిత్రమైన రోజు భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోకి సాలగ్రామం గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ తిథి నాడు అర్భవి ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఇదే రోజున పరశురాముడు కూడా జన్మించాడు. ఇక్కడే మీకు ఓ సందేహం రావచ్చు, బంగారానికి ఈ పండుగకు ఏంటి సంబంధం? ఎందుకంటే బంగారం అనేది సాధారణ లోహం కాదు. పురాణాల ప్రకారం బంగారాన్ని దేవలోహంగా పరిగణిస్తారు. బంగారానికి హిరణ్మయి అనే మరో పేరు కూడా ఉందండి. akshaya tritiya రోజు బంగారమే కొనడం కాకుండా, akshaya tritiya అంటే మనం బంగారం కొనే రోజు అని భావిస్తాం, అందరికీ గుర్తుండిపోతుందండి. కానీ మనము ఇంట్లోకి దొడ్డుప్పు అంటే రాక్ సాల్ట్ని కూడా కొనొచ్చండి. ఇలా దొడ్డుప్పును కొంటే కూడా బంగారం కొన్నంత విలువ అయితే మన ఇంట్లో లభిస్తుందంట. అంటే తరగనిది, అక్షయము అంటే ఎన్నటికీ తరగనిది అని అర్థమండి. akshaya tritiya వంటి పవిత్రమైన రోజు భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోకి సాలగ్రామం గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ తిథి నాడు అర్భవి ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును akshaya tritiyaగా జరుపుకుంటారు. ఇదే రోజున పరశురాముడు కూడా జన్మించాడు. ఇక్కడే మీకు ఓ సందేహం రావచ్చు, బంగారానికి ఈ పండుగకు ఏంటి సంబంధం? ఎందుకంటే బంగారం అనేది సాధారణ లోహం కాదు. పురాణాల ప్రకారం బంగారాన్ని దేవలోహంగా బా పరిగణిస్తారు. బంగారానికి హిరణ్మయి అనే మరో పేరు కూడా ఉందండి. akshaya tritiya రోజు రాత్రి రాతి ఉప్పు కొనడం చాలా పవిత్రమైనది భావిస్తారు. రాతి ఉప్పు భౌతిక సుఖాలను అధిపతి అయిన శుక్రుడికి మానసిక ప్రశాంతకు కారణమైన గ్రహం చంద్రుడికి సంబంధించినది నమ్ముతారు. కనుక ఈరోజు రాతి ఉప్పు కొనడం వల్ల సంపద పెరుగుతుందండి. మన ఇంట్లో కొత్త ప్యాకెట్ ఇలా రాతి ఉప్పు తెచ్చుకొని నేనైతే అక్షయ పాత్రని చూపిస్తున్నానండి. ఇలా ఒక కుండ తీసుకోవాలండి. కొత్త కుండ అయినా పర్వాలేదు. నేనైతే ప్రతిసారి ఇలా పాత్రలో పెట్టుకుంటాను కాబట్టి అదే పాత్రలో చూపిస్తున్నానండి. అక్షయ పాత్ర అనేది మన ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. akshaya tritiya రోజు ఇలా గల్లుప్పు అయితే వేసుకొని కుంకుమ పసుపు వేసుకోవాలండి. మనము ఇప్పుడు ఏర్పాటు చేసుకునేది ప్రతి శుక్రవారమైన బేస్తవారమైనా సరే మనము తీసుకొని మళ్ళీ కొత్త ఉప్పు వేసుకోవచ్చండి. ఇలా ఎర్ర జాకెట్ ముక్క బట్ట తీసుకొని దాంట్లో గవ్వలు, అలాగే నాణ్యాలు, ఎండి నాణ్యాలైనా సరే, బంగారు నాణ్యమైనా సరే, లేకపోతే ఒక వన్ రూపీ కాయిన్ అయినా సరే మనం దీంట్లో పెట్టుకొని ఇలా బట్టలో నేనైతే పెడుతున్నానండి. ఇలా అక్షయ పాత్రని ఎందుకు పెట్టుకుంటారంటే డబ్బుతో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఆర్థిక ఇబ్బందులు, సంపద పెరుగుతుంది. ఇంట్లో మొదటి జీతం డబ్బులు ఉంటాయి కదా, ఏవైతే జీతం డబ్బులు వస్తాయో మనము కష్టపడుతూ ఉంటాం కదా, ఆ కష్టం జీతం అంతా కూడా అంతా కాకుండా కొంతైనా సరే ఇలా పెట్టుకొని మనం పూజ చేసుకోవాలండి. ఇలా akshaya tritiya రోజు పెట్టుకొని పూజ చేసుకోండి. ధాన్యం పోయకుండా నేనైతే గోధుమలు పోస్తున్నానండి. గోధుమలు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమంట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గోధుమలతో నేను ఆమెని కూర్చోపెడుతున్నాను చూడండి. ఇలా అక్షయ పాత్ర రెడీ చేసుకొని దానిపైన లక్ష్మీ విగ్రహం ఉన్నా సరే మీ దగ్గర ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి. నేనైతే విగ్రహం ఉన్నదని విగ్రహం చూపిస్తున్నానండి. ఆ రోజు లక్ష్మీదేవికి తప్పకుండా ఇలా పూజ అయితే చేసుకోవాలండి. akshaya tritiya రోజు పూజ చేసుకుంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుందని నా గట్టి నమ్మకంతో ఇలా పూజ అయితే చేసుకుంటారు. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గల్లుప్పు అంటే దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, దాంతో కూడా మనము ఐశ్వర్య దీపాన్ని ఎలా అయితే శుక్రవారం వెలిగిస్తామో ఆ రోజు కూడా వెలిగించుకోండి. నెయ్యి దీపం కూడా వెలిగించుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లెపూలతో నేనైతే అమ్మవారిని అలంకరించుకుంటున్నానండి. మల్లెలైనా సరే, గులాబీలైనా సరే, చామంతులైనా సరే పెట్టుకోవచ్చండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యము పరమాన్నమైనా సరే, లేకపోతే మామిడి పండ్లైనా సరే, ఈ వైశాఖ మాసంలో మామిడి వైశాఖ మాసంలో మామిడి పండ్లు అధికంగా వస్తుంటాయి కదా, అమ్మవారికి అవి కూడా సమర్పించుకోవచ్చు. అమ్మవారికి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం అంట. నేనైతే ప్రతి సంవత్సరం కూడా akshaya tritiya రోజు బంగారం కొనే మనకి స్తోమత ఉంటే కొనుక్కోవచ్చండి. స్తోమత ఉంటే కొనుక్కుంటాను, లేకపోతే చీపురు అయినా సరే కొనుక్కోవచ్చు. అలాగే గల్లుప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు ప్యాకెట్ అయినా సరే కొత్తది తెచ్చి దాన్ని వంటకి వాడకుండా ఇలా నేనైతే ఉప్పు దీపానికి, ఐశ్వర్య దీపానికి వాడుకుంటానండి. ప్రతి శుక్రవారం కూడా ఐశ్వర్య దీపాన్ని అయితే పెట్టుకోండి. అమ్మవారికి ఇష్టమైన ఐశ్వర్య దీపం వెలిగించుకొని ఇల్లు వాకిలి అన్ని శుభ్రం చేసుకొని మనమైతే పూజ చేసుకోవాలండి. ఈ పూజ సమయం వచ్చేసి పొద్దున్నైనా చేసుకోవచ్చు, లేదు ఉపవాసం ఉండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం కూడా చేసుకోవచ్చండి. కానీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ముందు రోజే మనము ముందు రోజే మనము ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని గడపలకి పసుపు కుంకుమలు రాసుకొని అలంకరించుకోవాలండి. ఇల్లంతా కలకలలాడిపోవాలి. లక్ష్మీదేవి అప్పుడే మన ఇంట్లోకి కాలు పెడుతుంది. కానీ ఇంట్లో కొన్ని నియమాలు కూడా పాటించుకోవాలండి. మనము గట్టిగా అరవద్దు. ఆడవాళ్ళైతే ఎవరి పైన కూడా కోపగించుకోవద్దండి, ఎవరిని దూషించరాదు. అలాగే ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. ఇదైతే చూసుకోండి. ఎవరితో, బయటి వాళ్ళతో కూడా, ఇంట్లో వాళ్ళతో కూడా గొడవలు అనేవి మనం పడకూడదండి. akshaya tritiya రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు మనము సమర్పించుకొని, అలాగే పాలు ఎంతో ఇష్టమంట అమ్మవారికి, పాలైనా సరే సమర్పించుకోండి. మౌనంగా ఉండండి ఆ రోజు వీలైనంత వరకు. దాన ధర్మాలకు వచ్చేసరికి అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది. నీటి దానమైనా, వస్త్రదానమైనా, చెరుకు రసం దానమైనా సరే, వీలైతే వీలు ఉన్న వాళ్ళు బంగారం కూడా దానం చేస్తారండి. అంటే అక్షయం అంటే ఎన్నటికీ తరిపోయినది, తరగనిది అని అర్థం. అక్షయం మనకి ఎప్పటికీ కూడా సంపద అనేది కూడా తరగనిది. ఒక్కసారి మనం ఏది దానం చేస్తే అది పది రెట్లు ఫలితాన్ని అయితే ఆ రోజు ఇస్తుందండి. అందుకే దానం చేయమంటున్నాను. ఏదైనా సరే అండి, మనకి తోచింది కూడా మనము దానం చేసుకోవచ్చు. ఇలా పూజ అయితే చేసుకోవాలి. సాయంకాలం పూట అయినా సరే, పొద్దున్నైనా సరే అమ్మవారికి, లక్ష్మీదేవికి దేవికి, విష్ణుమూర్తికి, అలాగే గణపతిని మొదటిగా పూజించుకొని దీపారాధన చేసుకొని మనం కుంకుమార్చన కూడా చేసుకోవాలండి. ఆ రోజు ప్రతి స్త్రీలు కూడా ఇంట్లో కుంకుమార్చన చేసుకోవాలంట. అక్షయ పాత్ర రహస్యం. మన ఇంట్లో ఎప్పటికీ తరగకుండా ఉండే పాత్రనే అక్షయ పాత్ర. ఇది కథ కాదండి. పురాణాల ప్రకారము పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ద్రౌపది అతిథులకు అలాగే మునులకు అన్నం పెట్టే సమయంలో ఒక్క మెతుకు కూడా లేదని బాధపడిపోతూ ఉందంట. ఆ సమయంలో విష్ణు భగవానుడు ప్రత్యక్షమయ్యి, ఎందుకు నీవు బాధపడిపోతున్నావు? నీ మనస్సు నిష్మ కల్మషం లేకుండా ఉండి పరి మంచి మనసుతో ఉన్నప్పుడు నీకు అన్నంకి లోటుండదు అని ఒక్క మెతుకుతో ఆ మెతుకుని చూసి ఆశీర్వదించగా ఆ పాత్రలో ఎప్పటికీ అన్నము పుట్టుకొస్తూ ఉందంట. అలా అక్షయ పాత్ర ఆ రోజు నుంచి అక్షయ పాత్ర అయ్యిందండి. అందుకే మనం కూడా ఇలా అక్షయ పాత్రని ఎప్పటికీ తరగకుండా ఉండాలంటే ఈరోజు ఇలా మనము గల్లుప్పు పైన డబ్బులు ఏర్పరించుకొని లక్ష్మీదేవిని పెట్టి అక్షయ పాత్ర అని భావించి మనము ఇలా పూజించుకోవాలండి. ఇది కథ కాదండి, పురాణాల ప్రకారము ఇలా పూజ చేస్తే తరగకుండా ఉండ ఉండటమే అని చెప్తున్నారు. అందుకే అక్షయ పాత్ర పెట్టుకొని పూజించుకోవాలండి akshaya tritiya రోజు. ఓం భువనేశ్వరీ నమః అని మనము గంధంలో మల్లెపూలతో అర్చన చేసుకోవాలండి. పదకొండు సార్లైనా ఇరవై ఒక్క సార్లైనా అమ్మవారిని ఇలా అర్చన చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి, సంపద కలుగుతుంది ఇంట్లో. ఇలా చేసి చూడండి, నాకైతే పూర్తి అనుభవంతో చెప్తున్నానండి.
ఓం భువనేశ్వరి నమః. ఓం భువనేశ్వరి నమః. ఓం భువనేశ్వరి నమః. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యా నమః, సర్వభూతహితప్రదాయ నమః, శ్రద్ధాయ నమః. ఓం
ఆ రోజు అమ్మవారికి తప్పకుండా కుంకుమార్చన కూడా ప్రతి ముత్తైదులు కూడా ఇంట్లో జరుపుకోవాలండి.
జరబంది.
పలమ పలహారం వచ్చేసి మాడిపండైనా లేకపోతే పరమాన్నంతో చేసిన పరమాన్నమైన పాలతో చేసిన అన్నమైనా ఏదైనా సమర్పించుకోవచ్చు అమ్మవారికి. నేనైతే మాడిపండు సమర్పించుకుంటున్నానండి. ఇలా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించి లక్ష్మీ పూజ చేసుకోండి, అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటున్నానండి. నేనైతే తప్పకుండా అందరూ కూడా పూజ చేసుకోండి.
లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వర లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, రాజీవనములలో చాలో నా సూక్ష్మముగా మోక్షమునిచ్చే చల్లని తల్లి నీవేనమ్మా. ఇలా మనం హారతులిచ్చి అమ్మవారిని పూజించుకోవాలి. తప్పకుండా akshaya tritiya పూజకి అందరూ కూడా సిద్ధం చేసుకొని ముప్పైవ తారీఖున ఏప్రిల్ ముప్పై తారీఖున పూజ చేసుకోండి. అమ్మవారి కరుణాకటాక్షాలు పొందాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓకేనా మరి?